అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. స్త్రీ శక్తి ఛానల్లో ప్రతిరోజు ఒక మంచి మాట మాట్లాడుకుంటున్నాం. అలాగే ఇవాల్టి రోజున మనం మాట్లాడుకోవాల్సింది మన ఆడపిల్లల గురించి. ప్రతి క్షణం కూడా ప్రతి ఇంటికి ఒక మహాలక్ష్మిగా, తండ్రికి ఒక ప్రాణంగా ఆడపిల్లను చూసుకుంటారు. ఎప్పుడు కూడా తండ్రికి ఒక దేవత కూతురు దగ్గరకు వచ్చేటప్పటికి. భార్యని తల్లిని ఒక ఎత్తుగా చూస్తే కూతుర్ని మాత్రం ప్రాణానికి ప్రాణంగా చూస్తారు తండ్రి. అటువంటి తండ్రికి ఇవాల్టి రోజుల్లో చాలామంది ఆడపిల్లలు వాళ్ళ యుక్త వయసు వచ్చినాక, కాలేజీల్లో చేరినాక వాళ్ళు ఆలోచించే విధానం కానీ, వాళ్ళు వెళ్ళే మార్గం కానీ చాలా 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 తప్పుగా వెళుతున్నారు. ఒక్క క్షణంతో అట్రాక్షన్ అయ్యేదాన్ని ప్రేమ అనుకొని వాళ్ళ మీద ప్రాణాలు పెట్టుకున్న వాళ్ళ కోసమే ఆయన భవిష్యత్తు మొత్తం పెట్టి వాళ్ళని ప్రతి క్షణం కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ, రేపు భవిష్యత్తులో కూడా నా కూతురికి ఏదైనా, నా కూతురైనా కూడా కొడుకులాగా తన కాళ్ళ మీద తను నిలబడాలి, తనకు ఒక భవిష్యత్తు ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళు ఇచ్చేలాగా ఎదురు చూడకూడదు, తనే ఇంకొకళ్ళకి భవిష్యత్తు ఇచ్చేలాగా నా కూతుర్ని తయారు చేయాలి అనే తండ్రికి ఆడపిల్లలుగా మీరేం చేస్తున్నారో ఒక్క క్షణం ఆలోచించండి. అటువంటి ఆడపిల్లల కోసం మాత్రమే ఈ వీడియోని మేము చేస్తున్నాము. అందరినీ అనకూడదు, ఏ ఉద్దేశంతోనైనా కూడా స్త్రీని నిందించకూడదు. ప్రతి ఒక్కళ్ళల్లో కూడా శక్తి స్వరూపంగా కొలువై ఉంటుంది ఆ పరమేశ్వరి. అందులో ముఖ్యంగా ఆడపిల్లలు పెళ్లి కాకుండా ఉన్న ముందు కన్య అంటారు, పెళ్ళైనాక స్త్రీమూర్తిగా మారుతుంది. అలాగే ఇంకొక బిడ్డకు జన్మనిచ్చాక తల్లిగా మారుతుంది. అటువంటి తల్లిగా మీరు మారాలి అనుకుంటే మీకు ఎవరు యోగ్యులో కూడా మళ్ళీ మీ భవిష్యత్తును ఆలోచించి మీకు మంచి వరుణ్ణి తీసుకొచ్చి కట్టబెట్టేది తండ్రి. అటువంటి తండ్రులకి దయచేసి ఏ ఆడపిల్ల కూడా కష్టాన్ని కలిగించకండి. ఎందుకంటే మీ భవిష్యత్తు గురించి అంత ఆలోచించే తండ్రికి, తల్లికి మీరు ఏమి ఇస్తున్నారో ఆలోచించండి. క్షణికావేశంలో, క్షణమాత్రంలో మీరు తీసుకునే నిర్ణయం భవిష్యత్తు మొత్తానికి మీరు బాధపడేదే కాక మీ తల్లిదండ్రుల బాధకు కూడా మీరు కారణమవుతున్నారు. ఇవాళ రోజుల్లో 20 నుంచి 25 లోపు మీరు ఆలోచించి మీరు తీసుకునే నిర్ణయాల్లో 100కి 95% ఖచ్చితంగా తప్పే ఉంటుంది. ఎవరైనా సరే అందరం ఆ వయసు దాటి వచ్చిన వాళ్ళమే. అనుభవాలతో చెప్పే పెద్దవాళ్ళ మాటలు తప్పకుండా తీసుకోండి. అలా తీసుకోవడం వల్ల మీకు మంచి జరగడంతో పాటు మీ కుటుంబంలో వాళ్ళ కళ్ళల్లో మీరు ఆనందాన్ని చూస్తారు. మీ తల్లిదండ్రి కళ్ళల్లో మీరు ఆనందాన్ని చూస్తారు. మీతో ఉండే సభ్య సమాజంలో మీకంటూ ఒక గౌరవం ఏర్పడుతుంది. దీన్ని తప్పకుండా ఖచ్చితంగా అందరూ ఆలోచిస్తారని అనుకుంటున్నాము. ఇందులో ఎటువంటి తప్పు ఉద్దేశాలు తీయకండి. ఇందులో కేవలం మంచిని మాత్రమే విశ్లేషించి తీసుకోండి. మీరు తీసుకునే చిన్న చిన్న క్షణంలో ఏదైతే మీరు తీసుకుంటున్నారో ప్రేమ అని మీరు ఏదైతే అనుకుంటున్నారో అవి ప్రేమలు కావు. ఆ తర్వాత మీరు తప్పక పిల్లల్ని కంటే సర్దుకుపోవడం లేదా తప్పు జరిగిపోయినాక నాకు వద్దు అని యువతలకు రావడం రెండూ తప్పే. మీ మనస్సాక్షిని చంపుకొని మీరు తప్పు చేయడం కానీ, తప్పు చేసిన దాంట్లో అలాగే స్థిరంగా నిలబడిపోవడం కానీ అంత మీకు అవసరం లేదు కదా. మీకు చక్కటి భవిష్యత్తు కోసం మాత్రమే మిమ్మల్ని కాలేజీలకు పంపిస్తున్నారు. వాళ్ళ శ్రమతో, వాళ్ళ కష్టంతో ప్రతి రూపాయి మీకోసం తీసుకొచ్చి పెడుతున్నారు. మీ భవిష్యత్తు కోసం పెట్టేవాళ్ళు మీ గురించి ఇంకెంత ఆలోచిస్తారో తల్లిదండ్రులు ఆలోచించండి. టక్కున ఒక్క సెకండ్లో నిర్ణయం తీసుకోకండి. ఏది బయట సరదాగా చేసే పనులు భవిష్యత్తులో జీవితానికి ఉపయోగపడవు. మనం పాపం చేసేటప్పుడు నవ్వుతూ చేస్తాము, అనుభవించేటప్పుడు ఏడుస్తూ అనుభవిస్తాము. అలాగే చెప్తారు, ఇటువంటి వాళ్ళంతా అలా వచ్చేసి చెప్పెళ్ళిపోతారు అని అనుకుంటారు. అవి నిజాలు. రేపు అనుభవంలోకి వచ్చినాక మాత్రమే తెలుస్తుంది. అంతంత దూరం ఆలోచనలు చెయ్యకండి. మీరు 15 ఏళ్ల నుంచి 25 ఏళ్ల లోపు లేదా 20 సంవత్సరాల లోపు మీ డిగ్రీ పూర్తయ్యేదాకా కూడా మీ భవిష్యత్తుని, మీ దృష్టి మొత్తం కూడా మంచి స్నేహం మీద, చక్కటి చదువు మీద మాత్రమే పెట్టండి. మీరు భవిష్యత్తులో మీరు చేయాలనుకున్న చక్కటి మంచి పనులకు కూడా ఈ కార్యాచరణ ఉపయోగపడుతుంది. తప్పకుండా అందరూ కూడా అర్థం చేసుకుంటారనుకుంటున్నాము. అలాగే తల్లిదండ్రి కూడా వాళ్ళకి వాళ్ళ కట్టుబొట్టు ఖచ్చితంగా కాలేజీకి వెళ్ళేటప్పుడు కానీ, మన ఇంట్లో మన సంప్రదాయాలు, ఆచారాలు కూడా తప్పకుండా అలవాట్లు చేయండి. మన ఇంటి వాతావరణం మన పిల్లలకి అర్థం కానప్పుడు బయటకు వెళ్ళినాక అనేక రకాల ఆలోచనలకి, అనేక రకాల అట్రాక్షన్లకి వాళ్ళు అలవాటు పడతారు. దానికి మీరు కారణం కాకండి. ఖచ్చితంగా మన ఇంట్లో ఉండే విధానం ఇదే, మన ఇంట్లో ఉండవలసిన విధానం ఇది, మనం ఇలాగే ఉంటాము, ఇలా ఉండాలి. వాళ్ళకి చక్కని ఆచార్యులు, గురుదేవుల ఆశీర్వచనాలతో పాటు అలాగే గోసేవ, అలాగే భగవంతుడి ప్రదక్షిణ చేయడము, భగవంతుడికి నమస్కారం చేసుకోవడము, అలాగే ఇతరులకు పరోపకారం చేసే సహాయకారకమైన ఆలోచనలు వాళ్ళకి కలిగేలాగా మీరు ఆచరిస్తూ వాళ్ళకు చూపించండి. అప్పుడు వాళ్ళ బుద్ధిలో మంచి ఆలోచనలు మాత్రమే కలుగుతాయి. మనం చేయవలసిన పని మనం చేస్తూ భగవంతుడి దయతో అలాగే దైవ బలంతో మన పిల్లలకు కూడా మంచి మార్గదర్శనం చేయవలసిన బాధ్యత మన తల్లిదండ్రిదే. తప్పకుండా అందరూ ఆలోచిస్తారని కోరుకుంటున్నాము, అందరూ ఆచిస్తారని కోరుకుంటున్నాము, ఆచరిస్తారని కోరుకుంటున్నాము. స్వస్తి.